శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈరోజు మనము మీన రాశి వారికి సిక్స్టీన్త్ సెప్టెంబర్ నుంచి థర్టీ సెప్టెంబర్ వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. ఈ రాశి ఫలాలు ఏవైతే ఉన్నాయో గోచరం లోపల నడుస్తున్న గ్రహస్థితి ఆధారంగా అయితే నిర్మితం చేయడం జరిగింది. మీ జాతకంలో ఉన్న గ్రహస్థితి నడుస్తున్న దశ అంతర్దశ అనుసారంగా ఈ రాశి ఫలాలు మీరు తెలుసుకోవడానికి ప్రయత్నించండి. అలాగే ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్రతి ఒక్కరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. కమెంట్ లోపల శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ ప్రతి ఒక్కరూ కమెంట్ చేయడానికి ప్రయత్నించండి. ఈసారి ఈ నవరాత్రుల లోపల అశ్విని మాస నవరాత్రులు ఏవైతే ఉన్నాయో ఈ మహానవరాత్రుల లోపల మహాకాళి అమ్మవారిది కవచం అయితే మనం నిర్మితం చేయడం చేయబోతున్నాము. ఎవరికైనా అవసరం ఉన్నట్లయితే, ఎవరైనా ధరించాలని అనుకున్నట్లయితే, చేపించుకోవాలని అనుకున్నట్లయితే తప్పకుండా మీరు వాట్సాప్ లోపల మెసేజ్ చేయడానికి ప్రయత్నించండి. మీన రాశి వారికి, కుంభరాశి వారికి మహాకాళి అమ్మవారి కవచం చాలా అవసరం. ఎందుకంటే శని రాహు కేతుకి కంట్రోల్ చేసేది కాళీ అమ్మవారు, దశ మహావిద్యలో కాళీ అమ్మవారు. ఎందుకంటే ఈ కాళీ అమ్మవారి దగ్గర కాలానికి సంబంధించిన శక్తి కాబట్టి కాళీ. శని రాహు కేతు వీళ్ళు ప్రత్యేకంగా కాలానికి సంప్రతి చిహ్నం అవుతుంటారు. వీళ్ళ జా వీళ్ళ వల్లనే మన జాతకంలో ఎక్కువ దోషాలు క్రియేట్ అవుతుంటాయి. కాళీ అమ్మవారిది కవచం ధరించిన తర్వాత అది వేసుకున్న తర్వాత దోషం పోతుంది నేను చెప్పట్లేదు. ఆ దోషం ఏదైతే ఉందో దానికి సంబంధించిన ఎనర్జీ మీ దగ్గర ఎక్కువ రాదు, ఎక్కువగా రాదు. దానికి ఉపశమనం కోసం మీరు చేయాల్సిన ప్రయత్నాల లోపల మీరు కొద్దిగా సక్సెస్ఫుల్ అయితే అవుతారు. కానీ ఏది కూడా చేసిన తర్వాత లైఫ్లో ఎప్పుడు దోషం మొత్తం పోదు, ఇది మీరు తెలుసుకోండి. ఎంత పెద్ద రెమెడీని మీరు చేయండి, ఏ దోషం ఎప్పుడు పోదు, దాని ప్రభావం తగ్గుతూ ఉంటుంది. ఈ జన్మలో మనం చేస్తూ చేస్తూ ఉండే కొద్దీ దాని ప్రభావం ఈ జన్మలో తగ్గుద్ది. మళ్ళీ ఎక్కడ మనం పుడుతుంటాం కదా చనిపోయిన తర్వాత, అప్పుడు ఆ దోషం అంత ఎక్కువగా దాని ప్రభావం అయితే ఉండదు, లేకపోతే దోషమే ఉండదు. కానీ ఈ జన్మలో మనం లాస్ట్ వరకు చేస్తూనే ఉండాలి, ఆ దోషం కలిసి రాదు. ఒకవేళ యోగి జాతకం ఉన్నట్లయితే, మీరు కనుక యోగిలు ఉన్నట్లయితే కానీ మీరు జాతకం చూడాల్సిన అవసరం ఉండదు, ఎందుకంటే మీ మీ పైన గ్రహాల ప్రభావం అయితే అస్సలు ఉండదు కాబట్టి. ఓకే, చూసుకుందాం మనం మీన రాశి వారికి ఎలా ఉండబోతుంది. మీన రాశి వారికి చాలా తక్కువ టైంలో చెప్తాను, ఎందుకంటే నేను ప్రతిసారి మీన రాశి వారు చెప్పేటప్పుడు కొద్ది పాయింట్ ఏంటంటే ఏం లాంటి ఉంది కదా అండి, అందరు ఇదే చెప్తారు, దీనిలో కొత్త ఏముంది అనిపించవచ్చు. ఈసారి కొత్త కొద్దిగా విశేషంగా ఉండబోతుంది, అది మీరు తెలుసుకోవడానికి ప్రయత్నించండి. రాశి నుంచి సప్తమాధిపతి సప్తమ స్థానం లోపల సూర్యుడితో పాటు ఉండబోతున్నాడు. అని సప్తమ భావం ప్రెజెంట్ పాపకర్తరి యోగంలో ఉంది. బిజినెస్ చేసే వాళ్ళు దాంపత్య జీవితం లోపల ప్రత్యేకంగా మూడు విషయాల్లో అతి జాగ్రత్తగా, ఎక్కువ ఓవర్టేక్ చేయకండి. ఎక్కువ ఓవర్టేక్ అంటే ఏం తెలుసా, ఒక వ్యక్తి ఇంత చేస్తున్నాడు, నేను ఆ వ్యక్తి కన్నా ఇంకా ఎక్కువ చేయాలి. సెకండ్ పాయింట్, మీ వెల్త్ అంటే మీ హస్బెండ్ హెల్త్ కావచ్చు, మీ భార్య హెల్త్ కావచ్చు, వాళ్ళ లోపల ప్రత్యేకంగా ఏంటంటే స్కిన్కి సంబంధించిన హెల్త్ రిలేటెడ్ ప్రాబ్లం వచ్చే అవకాశం ఉండబోతుంది, లేకపోతే వాళ్ళకి కఫ్ బాడీ పెరిగే అవకాశం ఉంది. థర్డ్ పాయింట్ ఏంటంటే డబ్బుల వ్యవహారంలో జాగ్రత్తగా, బిజినెస్ లోపల పార్ట్నర్షిప్ బిజినెస్ ఉన్నట్లయితే మరీ జాగ్రత్తగా మీరు ఉండాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మీరు కనుక కాస్త దృష్టి బలంగా పెట్టినట్లయితే ఏమవ్వదు, దృష్టి సరిగా లేకపోతే ఇబ్బందులు అయితే అవుతాయి. ఇది first point. Okay, second పాయింట్కి వద్దాం. మోక్ష త్రికోణ స్థానం ప్రెజెంట్ మీద యాక్టివేట్లో ఉంది. ట్వెల్త్ హౌస్, ఫోర్త్ హౌస్, అలాగే ఎయిత్ హౌస్. ఈ ట్వెల్త్ ఫోర్త్ మోక్ష త్రికోణ భావం అయితే ప్రెజెంట్ యాక్టివేట్ అవ్వడం వల్ల మీన రాశి వారికి కొద్దిగా మానసికంగా ఒత్తిడి వచ్చుద్ది. దాంతోపాటు కొద్దిగా విశ్వాసం ఎక్కువగా పెరగదు. రాశి లోపల శనిదేవుడు ఎప్పుడైతే వచ్చాడో అప్పుడే మీ వ్యక్తిత్వం లోపల కొద్ది బరువు పెరిగింది, దాంతోపాటు కన్ఫ్యూజన్స్ పెరిగాయి, దాంతోపాటు జీవితం పట్ల విరక్త భావన, వైరాగ్యం కూడా పెరిగే ఉంటుంది. కానీ దాంతోపాటు కొద్ది బద్ధకం కూడా పెరిగి ఉంటుంది. దాంతోపాటు కొద్ది బద్ధకం పెరిగి ఉంటే దాంతోపాటు అనుకున్న పనులు కూడా సరిగ్గా అవ్వవు. ఇక్కడ ఒక విషయం అయితే ఇప్పుడు మోక్ష త్రికోణ స్థానం యాక్టివేట్ అయిన తర్వాత ప్రత్యేకంగా వ్యక్తికి ఎక్కడేమి ఇబ్బంది అవుతుందో తెలుసా? ఎంత ప్రయత్నం చేసినా రిజల్ట్స్ అంత సరిగ్గా రాలేకపోయిన తర్వాత కర్మ పట్ల విశ్వాసం పోతుంది, కర్మ పట్ల విశ్వాసం పోతుంది, కర్మ పట్ల ఆశ్వాసం కూడా పోతుంది. మరి ఇక్కడ ఇది ఇలాగే ఉంటుందంటే కాదు, దీనికి సపోర్ట్ చేసే వాళ్ళు వేరే వాళ్ళు కూడా కొందరు ఉన్నారు కదా. కేతు చూడండి, కేతు శుక్రుడితో ఉండబోతున్నాడు. రాశి నుంచి సిక్స్త్ హౌస్ లోపల కేతు శుక్రుడు ఉన్నాడు. ఆడవాళ్ళ జోలికి అస్సలు వెళ్ళకండి. ప్రత్యేకంగా సాధు సన్యాసులు ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళని మీరు చాలా గౌరవించాలి, వాళ్ళని మీరు చాలా గౌరవించాలి. ఇది మీరు చాలా తెలుసుకోవాల్సిన ముఖ్యమైన విషయము. పంచమ స్థానం శుభకర్తరి యోగంలో ఉన్నది. ఎందుకంటే జూపిటర్ శుక్రుడు కాంబినేషన్ వల్ల ఓకే బెస్ట్ అని కాదనను, కానీ ఈ పంచమ స్థానం లోపల ఉన్న ఇలాంటి స్థానం బా అంటే ఇలాంటి గ్రహాలు లేవు, కానీ దీన్ని ఎవరు చూడట్లేదు. ఇది ఒకటి తెలుసుకోండి. దీన్ని ఈ చోటు ఎప్పుడైతే మళ్ళీ చంద్రుడు వస్తాడో ఆ టైం లోపల ప్రత్యేకంగా సాధు సన్యా సాధు సన్యాసులతో పాటు చెడుగా ప్రవర్తించకండి. అంటే గోచరంలో ఎప్పుడైతే కర్కాటక రాశిలో చంద్రుడు వస్తాడో అది మీరు తెలుసుకోండి. అంటే పుష్యమి నక్షత్రంలో ఉంటుంది కదా, ఆ టైంలో ఉంటుంది. ఇంకొక విషయం కనుక మీరు గమనించినట్లయితే దేవగురు బృహస్పతి తృతీయ అంటే చతుర్థ స్థానంలో ఉన్నాడు, కుజుడు అష్టమ స్థానంలో ఉన్నాడు. ఇది మెడికల్ లోపల కొద్ది ప్రాబ్లమ్స్ క్రియేట్ అవుతాయి. మెడికల్ ఫీల్డ్ లోపల అంటే కొద్దిగా మీ జాతకంలో కనుక తులారాశిలో కుజుడు ఉన్నట్లయితే ఇబ్బందులు అవుతాయి, కొద్దిగా మెడికల్ ఫీల్డ్ లోపల కొద్ది ఖర్చులు అవుతాయి, లేకపోతే ఇన్సూరెన్స్ అక్కడ ఏదైనా కొన్ని హాస్పిటల్ లాంటి కొన్ని ఖర్చులు అయితే మీరు చూడాల్సి వస్తుంది. దీంతో పాటు ఒక విషయం కనుక గమనించి
ఎవరైతే మీ జాతకం గురించి, జాతకంలో ఉన్న గ్రహాలు భావ అనుసారంగా వాళ్ళ ప్రభావం మన జీవితం పైన ఎలా ఉంటుంది తెలుసుకోవాలనుకున్నట్లయితే ఓకే, దాంతోపాటు జాతకంలో రాబోయే దశ, అంతర్దశ, రాబోయే పది సంవత్సరాలు ఎలా ఉండబోతుంది తెలుసుకోవాలనుకున్నట్లయితే, లేకపోతే మన జీవితం లోపల ఎప్పుడు ఎలాంటి సమయం రాబోతుంది, ఏ దశ మనకు అనుకూలంగా ఉంటుంది, ఏ దశగా మనకు అనుకూలంగా ఉండదు, ఏ దశ లోపల మనం ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి, ఇలాంటి కనుక జాతకంకి సంబంధించిన మొత్తం విషయాలు కనుక మీరు తెలుసుకోవాలనుకున్నట్లయితే తప్పకుండా మీరు వాట్సాప్ సంప్రదించడానికి ప్రయత్నించండి. అలాగే ఇప్పుడు ప్రత్యేకంగా మనం చేస్తుంది ఏంటంటే ప్రతి ఒక్క జాతకుడికి వీడియో చేయడం అయితే జరుగుతుంది. అంటే ఎవరైతే ఎవరికైతే అవసరం ఉన్నదో వాళ్ళకి వీడియో ఫార్మాట్లో అయితే వాళ్ళ జాతకం చెప్పడం జరుగుద్ది. అంటే ఏంటంటే ఒక బోర్డు పైన మీ మీ జాతకం గురించి మొత్తం విశ్లేషణ చేయడం జరుగుద్ది. దాంతోపాటు మీరు చేయాల్సిన పరిహారాలు కూడా చెప్పడం అందులో జరుగుద్ది. ఇక్కడ ప్రత్యేకంగా వీడియో ఎందుకంటే తెలుసుకోండి, అది మీ దగ్గర స్టోరేజ్ ఉంటుంది, అది మీ దగ్గర స్టోరేజ్ అయి ఉంటుంది, ఇది ఒకటి తెలుసుకోండి. సెకండ్ పాయింట్, ఇది ఎందుకంటే ఎప్పుడైతే మన గురించి మనం ఎక్కువసార్లు చూస్తుంటాం చూడండి, ఆ టైంలో మన పట్ల మనకు ఒక ఎనర్జీ పెరుగుతుంటుంది. జాతకం తెలుసుకోవాల్సిన ముఖ్యమైన కారణం ఏంటంటే జాతకం ఒక రకంగా వెలుగు లాంటి పని చేస్తుంటుంది. చీకట్లో వెళ్ళేటప్పుడు టార్చ్ ఎలా అయితే అవసరం ఉంటుందో, మనం జీవితం లోపల ముందుకు వెళ్ళేటప్పుడు ఎలాంటి సమయం ఎక్కడ ఎలా ఉండబోతుందో తెలుసుకోవడం చాలా ముఖ్యమైనది. అది జాతక సహాయంగా మనం తెలుసుకోగలుగుతాం. అందుకే ఇది కనుక మనం ప్రతిసారి కనుక ఎప్పుడైతే మనం కష్టాలు ఉన్నప్పుడు కొద్దిగా ఇబ్బంది ఉన్నప్పుడు కనుక మన జాతకం వీడియో కనుక మనం చూసినట్లయితే అది మనకి చాలా చాలా హెల్ప్ఫుల్ తప్పకుండా అయి తీరుద్ది. మీకు ఎవరికైతే జాతకం కనుక మీ జాతకం కనుక వీడియో కనుక కావాలనుకున్నట్లయితే తప్పకుండా సంప్రదించడానికి ప్రయత్నించండి. ఇప్పుడు మీరు ఏదైతే వీడియో చూస్తున్నారో క్యారీ చేయండి.
కుజుడిది నాలుగో దృష్టి గమనించినట్లయితే మీ ఏకాదశ స్థానం పైన ఉండబోతుంది. కొన్ని ఈ కుజుడు వల్ల మంచి జరుగుద్ది, కొన్ని నెగటివ్ కూడా జరుగుతాయి. మరి మంచి ఎక్కువ ఉందా నెగటివ్ ఎక్కువ ఉందా అంటే కొద్దిగా నెగటివ్ ప్రభావం ఎక్కువగా మీరు చూడగలుగుతారు, ఎక్కువ ప్రభావం మీరు నెగటివ్ చూడగలుగుతారు. ఇది మీరు తెలుసుకోవడానికి ప్రయత్నించండి. ఇంకొక విషయం మీరు పరిశీలించండి. ఇక్కడ సూర్యుడు బుధుడు సప్తమ స్థానంలో సంబంధం ఉంది కదా, ఈ బుధుడు మీ కేంద్రాధిపతి అవుతాడు. ఇక్కడ మీరు గమనించినట్లయితే కేంద్ర త్రికోణ కేంద్ర దోషం నిర్మితం అవుతుంది గోచరం లోపల, కేంద్రాధిపతి దోషం అంటారు. రెండు భావాలాధిపతి కేంద్రంలో ఉన్నాడు, రెండు భావాలపతి కేంద్రంలో ఉన్నాడు, అంటే దీని కేంద్ర దోషం అవుతుంది. మరి మంచిదా చెడుదా అంటే మంచిది. ఈ దోషం ఇక్కడ ఎక్కువ ప్రాబ్లం ఇచ్చుద్ది, కానీ దీని రిజల్ట్ కూడా మీరు నెగటివ్గా తొందరగా దాని నుంచి బయటపడగలుగుతారు. ఇది మీరు తెలుసుకోండి. ఓవరాల్ మీకు ఒక మాట చెప్పాలంటే మీన రాశి వారి టైం ఏదైతే ఉందో ఓకే నార్మల్ ఉంది, నేను మరీ చెడ్డదని చెప్పట్లేదు. కేవలం ఏంటంటే మీరు స్పిరిచువల్లో ఉండండి, ప్రతిరోజు నామస్మరణ చేస్తూ ఉండండి, ప్రతిరోజు భక్తి భావనతో ఉండండి, ప్రతిరోజు మీ బాధ్యత ఏదైతే ఉందో దాని పట్ల విశ్వాసం పెట్టుకుంటూ ముందుకెళ్ళండి. ఇక్కడ ఎవరికైతే జాబ్ లేదో, ఎవరైతే కెరియర్ లోపల గ్రోత్ అవ్వట్లేదో వాళ్ళు ప్రత్యేకంగా ఏంటంటే కొద్దిగా ప్రయత్నించండి, ప్రయత్నించండి, చేస్తూ చేస్తూ అవుతుంటే, లేకపోతే ట్రాక్ అయినా మార్చుకోవడానికి ప్రయత్నించండి. ట్రాక్ మారవడం అంటే ఏం తెలుసా, ఇక్కడేం రావట్లేదు అది వదిలేసి వేరే చోట వెళ్ళండి. దానిలో ఇన్ని రోజులు ఇక్కడ పని చేశారు, ఎంత అని ప్రయత్నం చేస్తారండి. లేకపోతే ఏం చేస్తారు, పక్క చోట అయితే మీరు వెళ్ళాల్సిన అవసరం అయితే ఉంది. కానీ చేంజ్ అవుతే బాగుంటుంది అంటే చేంజ్ అవుతే బాగానే ఉంటుంది, ఏమి ఇబ్బంది లేదు. ఎందుకంటే జాబ్ లేని వారు ప్రత్యేకంగా చేంజ్ చేసినా కూడా పర్వాలేదు, మంచి జరుగుతుంది. ఎందుకంటే మీ తృతీయాధిపతి సిక్స్త్ హౌస్లో ఉన్నాడు, రాబోయే రోజుల్లో చేంజ్ అవుతుంది. అండ్ దీంతో ఏంటంటే మీ సిస్టర్ వల్ల మీ సిస్టర్ జీవితం లోపల కొన్ని ప్రాబ్లమ్స్ అయితే మీ వాళ్ళు చూస్తారు, మీరేం ఉండరు. కానీ ఇంతకేంటంటే మీ మీతో పాటు ఎవరైతే ఉంటారో వాళ్ళతో పాటు మీ సంబంధం సరిగ్గా ఉండదు, వాళ్ళతో పాటు మీరు దూరంగానే ఉండాలంటే మీకు రాబోయే రోజుల్లో అయితే అనిపిస్తుంది. ఓవరాల్ చూసుకున్నైతే బాగుంది, కొద్దిగా స్పిరిచువల్లో ఉండండి, అంత మంచి జరుగుతుంది. ఎవరి జోలికి ప్రత్యేకంగా అస్సలు మీరు వెళ్ళకండి. ప్రతిరోజు విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని అయితే మీరు తప్పకుండా చదవాల్సిన అవసరం అయితే ఉంది. ఇక మిగతా రెమెడీ ఏవైతే మీరు చేస్తున్నారో దాన్ని కంటిన్యూ క్యారీ చేస్తుండండి.
నెక్స్ట్ మంత్ ఎప్పుడైతే సూర్యుడు మళ్ళీ తులారాశిలో వస్తాడో అప్పుడు మీరు కొద్ది జాగ్రత్తగా, అతి జాగ్రత్తగా ఉండాలి. నెక్స్ట్ మంత్ ఎప్పుడైతే సూర్యుడు అష్టమ స్థానంలో వస్తాడో, బుధుడు మళ్ళీ అష్టమ స్థానంలో ఎప్పుడైతే వస్తాడో అప్పుడు మీరు చాలా చాలా జాగ్రత్త అయితే తప్పకుండా ఉండాల్సిందే. ఆ టైంలో జాగ్రత్తగా మీరు రెండే విషయాలు ఉండాలి. ఒకటి మీ మదర్ హెల్త్, లేకపోతే మీ ఫ్యామిలీ. రెండోది ఏంటంటే మీ కెరియర్. ఈ రెండు విషయాల లోపల రాబోయే రోజులు అంటే నెక్స్ట్ మంత్ ఉంది, అది ఇప్పుడు లేదు, అప్పుడు మీరు అతి జాగ్రత్తగా అయితే ఉండాలి. అంతవరకు మీరు చేస్తున్న ప్రయత్నాలు చేయండి. ఒక్క మాటలో చెప్పాలంటే ప్రతిరోజు నామస్మరణ జపం చేస్తుండండి, మీకు మంచి జరుగుద్ది. ఇక రెమెడీస్ మిగతా ఏవైతే చెప్పడం ఉందో అది సోమసుందర్ భక్తి లోపల చెప్పడం జరిగింది. కుదిరినట్లయితే మీరు వెళ్ళి చూడడానికి మీరు ప్రయత్నించండి. శ్రీమాత్రే నమః.